ఇదిగోండి చూడండి, ఇదిగో క్లియర్గా మనకు కనిపిస్తుంది చూడండి. ఇదిగో ఆల్రెడీ ఇది బీటీ రోడ్డు, పాతది ఏదైతే ఉందో తార్ రోడ్డు అది. నెక్స్ట్ మళ్ళీ దాని మీద మళ్ళీ ఇంకో బీటీ రోడ్డు వేస్తున్నారు దానిపైన. ఈ 3 కిలోమీటర్లు వచ్చేసి 21 అడుగు అంటే 7 మీటర్లు, 7 మీటర్ల రోడ్డు ఇది ఇక్కడిది. అక్కడి నుంచి మనం ఏదైతే 6 కిలోమీటర్లు ఉందో పిఠాపురం పాదగయ కాడి నుంచి మొదలు పెట్టుకుని బైపాస్ అవతల 10 మీటర్ల రోడ్డు అనమాట అండి. 10 మీటర్ల రోడ్డు ఆ పక్కకు వస్తే 7 మీటర్ల రోడ్డు ఈ పక్కకు వస్తుంది. ఈ పక్కకు ఇలా సామర్లకోట వైపు క్లియర్గా మనకు వర్క్ కూడా క్లియర్ కనిపిస్తుంది. ఇదిగో చూడండి. అంటే పవన్ కళ్యాణ్ గారు కేవలం మా పిఠాపురం ప్రజలకి అదే పండగకి అల్లుళ్ళు వస్తారు కదా, వాళ్ళ కోసం ఎలాంటి ఇబ్బంది జరగకూడదని, అంటే హైదరాబాద్ ఇంకా మిగతా రాష్ట్రాల నుంచి కూడా వస్తూ ఉంటారన్నమాట ఎక్కువగా జాబులకి గట్రా వెళ్ళిన వాళ్ళు. సో అల్లుళ్ళకి ఇబ్బంది లేకుండా, వాళ్ళ కార్లకు కానీ వాళ్ళ బైకులకి కానీ ఇబ్బంది లేకుండా మా పిఠాపురం రోడ్డులో ప్రశాంతంగా తిరగడానికి చేసే ప్రయత్నాలు ఇవన్నీ.